మనకి ఎమ్మెల్సీ ఎలక్షన్స్ వస్తున్నాయి. అవునరా, దాని గురించి ఆలోచిస్తున్నా, ఏం చేయాలో అర్థం కావట్లేదు.
వెళ్ళి హారతిని అడుగు.
అదేంటి జగన్ గారు, మన దగ్గర ఆల్రెడీ ఓడిపోయిన క్యాండిడేట్లు బోల్డ్ మంది ఉన్నారు. క్యాండిడేట్లు ఏముందిరా, పోలీస్ స్టేషన్కి వెళ్ళి ఎవడు ఎక్కువ కేసులు ఉన్నాయో వాడిని పట్టుకొచ్చుకోవచ్చు. జిల్లాకి పదకొండు మందిని నుంచో పెట్టుకోవచ్చు మనం. మరి ఇక దేనికోసం? మనకు కావాల్సింది క్యాండిడేట్లు కాదురా, శవాలు. ఆ శవాలుంటే మనం ఈ ఎలక్షన్ గెలిచినట్టే, అర్థం చేసుకో. ఈ సావుల గురించి ఇంక వదిలేసి అమ్మని చెల్లిని పిలువన్నా. వద్దొద్దురా, రెండు వేల ఇరవై తొమ్మిదికి వాళ్ళే మనకి దిక్కు. ఎలక్షన్స్కి ఎండ్ గేమ్ కార్డు వేయాలంటే అమ్మ తల్లుల్ని చెల్లెమ్మ కావాలిరా మనకి. అవసరమైతే బావగారిని కూడా వాడాలి. మా అన్న శవరాజకీయం ముందు మీ సనాతన రాజకీయాలు ఏముందిలే.